వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత విజయవాడ నగరంలో జరిగిన అభివృద్ధి శూన్యమని టీడీపీ నాయకురాలు గద్దె అనురాధ ఆరోపించారు. డ్రైనేజ్ వ్యవస్థను అభివృద్ధి చేయకుండా వదిలేయడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమని ఆమె స్పష్టం చేశారు.
నాలుగవ డివిజన్లో ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ ఎంపీ అభ్యర్థి కేశినేని విజయాన్ని కాంక్షిస్తూ జిల్లా పరిషత్ మాజీ చైర్పర్సన్ గద్దె అనురాధ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి టీడీపీకి ఓటు వేయాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా గద్దె అనురాధ మాట్లాడుతూ గతంలో డ్రైనేజీని ఎప్పటికప్పుడు శుభ్రం చేసేవారని, ఇప్పుడు ఆ పరిస్థితులు లేవని అన్నారు. వైసీపీ ప్రభుత్వంలో అరాచకం, కక్ష సాధింపులు, విధ్వంసం తప్ప అభివృద్ధి లేదన్నారు. కార్మికులకు పనులు లేక అనేక ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే చెత్త పన్ను తీసివేస్తామని, పన్నుల భారాన్ని తగ్గిస్తామని చెప్పారు. పాలన చేయని ముఖ్యమంత్రి చేతిలో ప్రజలు నానా అగచాట్లు పడుతున్నారని వ్యాఖ్యానించారు.
ఈ ఆస్తి పన్ను ఎప్పుడో ఐదేళ్లకు పదేళ్లకి రివైజ్ చేసేదాన్ని ఇవాళ ప్రతి సంవత్సరం పదిహేను శాతం అంటే అది ఎంతగా పెరిగిపోతుందో ప్రతి ఒక్కరూ కూడా ఇవాళ దాన్ని కూడా రైజ్ చేస్తూ ఉన్నారు. మరి ఈ రకంగా పాలన తెలియని ముఖ్యమంత్రి చేతిలో వైసీపీ పాలనలో ప్రజలు నానా ఆగచాట్లు పడతా ఉన్నారు. మరి కాబట్టి రేపు రాబోయేది తెలుగుదేశం జనసేన సంకీర్ణ ప్రభుత్వమే. మరి రాబోయే రోజుల్లో అన్ని సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి మేము చెప్తూ వెళ్తూ ఉన్నాము. ప్రజలందరూ కూడా ఇవాళ సిద్ధంగా ఉన్నారు. ఈ తెలుగుదేశం జనసేన పార్టీకి ఓటు వేయటానికి సంకీర్ణ ప్రభుత్వానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ జై తెలుగుదేశం, జై జనసేన. మరి అదేవిధంగా గద్దె రామ్మోహన్ గారు, కేశినేని శివనాథ్ గారు ఇద్దరు కూడా సేవాభావం ఉన్న వ్యక్తులు. వాళ్ళిద్దరూ కూడా కలిసి రేపు విజయవాడ నగరాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేయటంలో ఏమాత్రం సందేహం లేదని ప్రజలందరూ కూడా నమ్ముతా ఉన్నారు. జై తెలుగుదేశం.
అనంతరం కార్పొరేటర్ జాస్తి సాంబశివరావు మాట్లాడుతూ నాలుగవ డివిజన్లో అనేక సమస్యలు తమ దృష్టికి తీసుకువచ్చారని చెప్పారు. స్ట్రాంగ్ వాటర్ డ్రైన్ పనులను వైసీపీ నిలిపివేయటం వల్ల డ్రైనేజీ సమస్యలు ఎక్కువయ్యాయని పేర్కొన్నారు.
వలన స్ట్రామ్ వాటర్ డ్రైన్స్ అన్నీ కూడా మరి అడుగంటిపోయింది. ఆ నిధులన్నీ కూడా మళ్ళించడం, ఆ వర్క్లన్నీ కూడా ఎక్కడికక్కడ నిలిచిపోవడం వల్ల అనేకమైనటువంటి ఇబ్బందులు తలెత్తుతున్నాయి. ఎక్కడికక్కడ చిన్న వర్షం, చిన్నపాటి తేలికపాటి వర్షం వచ్చినప్పటికీ కూడా రోడ్లు డ్రైన్లు మునిగిపోవటం కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. రానున్న కాలంలో తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది. ఈ సమస్యలన్నింటి కూడా పూర్తి పరిష్కారం కూడా తెలియజేస్తున్నాం. మీకు ఉదాహరణకి మీ ఎదురుగా ఉన్నటువంటి డ్రైన్ కూడా ఫోటో తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎలాంటి వాళ్ళు పారిపోవడం వలన ఏ విధంగా డ్రైన్ ఆగిపోయింది, దానివల్ల ఎటువంటి పరిణామాలు వస్తున్నాయో కూడా ప్రత్యక్షంగా ప్రజలకు కూడా చూపించండి ఆ డ్రైన్ని.